వందే భారత్కు తప్పిన ప్రమాదం. అవును, విశాఖపట్నం నుంచి సికింద్రాబాద్ వెళ్లే వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలుకు పెను ప్రమాదం తప్పింది.
మరి పడుకోలే.
మహబూబ్నగర్ జిల్లా కే సముద్రం మండలం తాళ్లపూసపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో పట్టాలపైకి అడ్డుగా వచ్చిన ఎద్దును రైలు ఢీకొట్టింది. దీంతో రైలు కింద రైలు మనం చూసుకుంటే కొద్ది నిమిషాల పాటు నిలిచిపోయింది. ఇంజన్ ముందు భాగం కొంత విరిగి సంఘటనా స్థలంలో పడిందనమాట. విషయాన్ని తెలుసుకున్న సిబ్బంది వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఎద్దు కళేబరాన్ని తొలగించి రైలునైతే పంపించారు. ప్రమాదం తప్పడంతో ప్రయాణికులు అయితే ఊపిరి పీల్చుకున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తం ఎదరంతా కూడా ఇరిగిపోయిందనమాట. ఎదర ట్రైన్ అంతా కూడా మొత్తం ఇరిగిపోవడం అయితే జరిగింది. సో ఈ విధంగా బాపట్ల జిల్లా చీరాల రైల్వే స్టేషన్ వద్ద సాయంత్రం కుక్కను ఢీకొట్టడంతో ఇరవై నిమిషాల పాటు ట్రైన్ అయితే ఆగిపోయింది. ప్రత్యక్ష సాక్షులు, రైల్వే సిబ్బంది అందించిన సమాచారం ప్రకారం రైలు చీరాల స్టేషన్ వద్దకు మనకి వద్దకు చేరుకోగానే పట్టాల దానికి సంబంధించి అక్కడ కుక్క దీన్ని ప్రెజర్ బాక్స్ని అయితే బలంగా ఢీకొట్టిందనమాట.
దాన్ని నీకు లాలేచేస్తాను. రా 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 రా. గ్రామం చేసేసింది, నువ్వు చేసేదా? అన్నయ్య కూడా చేసాడు. రా రా.
దీంతో దీనికి సంబంధించి నట్లయితే దెబ్బతిన్నాయి. దీంతో రైలు కొంత ముందు భాగం అంటే ముందుకు వెళ్ళి రైల్వే గేట్ దాటి నిలిచిపోయింది. అనంతరం చెన్నైలో నిపుణుల సలహా మేరకు రైల్వే సిబ్బంది మరమ్మతులు చేసి రైలునైతే ముందుకైతే కదిలిందనమాట. కుక్కను ఢీకొని మళ్ళీ వందే భారత్. ఇదే మనకు చూసుకుంటే ఓ పక్కన అటు మహబూబ్ నగర్లో, ఇటేమో మనకి చీరాల్లోని చీరాల్లో ఈ వందే భారత్కి అయితే ప్రమాదం అయితే తప్పింది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.